Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పందిల గ్రామానికి చెందిన కురుమ యువ చైతన్య సమితి అధ్యక్షుడు ఐలయ్య ఇటీవల ఒక ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. వెన్నెముకకు గాయం కావడంతో దాదాపు ఐదు లక్షల రూపాయల ఖర్చుతో ఆపరేషన్ చేయించుకోగా, ఈ విషయం తెలుసుకున్న కురుమ యువ చైతన్య సమితి రాష్ట్ర నాయకత్వం స్పందించి ఆదివారం ఆ కుటుంబాన్ని పరామర్శించింది.
ఈ సందర్భంగా ఆ కుటుంబానికి ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయాన్ని కురుమ యువ చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షులు గొరిగ నరసింహ కురుమ చేతుల మీదుగా కుటుంబానికి అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు నరసింహ కురుమ మాట్లాడుతూ రాష్ట్రంలోని కుల బాంధవులు ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నా తక్షణమే స్పందించి తగిన సాయం అందించి ఆదుకునేందుకు కురుమ యువ చైతన్య సమితి ముందుంటుందని తెలిపారు.
సమితి ఆధ్వర్యంలో సుమారు ముప్పై ఆరు వేల రూపాయలు మేము జమ చేసుకొని కుల బాంధవులకు ఎక్కడున్నా కేవైసిఎస్ అనేది అండగా ఉంటుందనే భరోసా ఇవ్వడం కోసం ఈరోజు సూర ఐలయ్య గారికి కొంత ఆర్థిక సాయం చేయడం జరిగింది. మేము చేసిన ఆర్థిక సాయం ఇంతటితో అయిపోతుందని చెప్పడం లేదు. రాబో రోజుల్లో స్థానిక సర్పంచ్ గారి సాయంతో లోకల్ లీడర్లతో మంత్రి గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లి ఆ నిరుపేద కుటుంబానికి అండగా నిలిచే విధంగా మేము ప్రయత్నిస్తామని తెలియజేస్తూ, కేవైసిఎస్ స్థాపించి ఇలాంటి ఎంతోమంది కురుమ పేదలకు ఇలా ఆరోగ్యపరమైన విషయాల్లో కొంతమంది చనిపోయినప్పుడు వందలాది మందికి ఇప్పటి వరకు మేము ఆర్థిక సాయం అందించడం జరిగింది. మేము చేసిన ఆర్థిక సాయంతో వారి కుటుంబం బాగుపడుతుందని కాదు, కానీ ఒక కులస్తులో మనకు సంఘం అంటూ అండగా ఉందనే మనోధైర్యాన్ని నింపడం కోసం మేము చిరు ప్రయత్నంగా చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ఈ లోకల్ సభ్యులు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు, మిగతా కురుమ యువ చైతన్య సమితి సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే పద్ధతిని రాబో రోజుల్లో కూడా కొనసాగించి కురుమలకు మేము అండగా ఉన్నామనే భరోసా కల్పించాలని కేవైసిఎస్ నాయకులందరికీ తెలియజేస్తూ, సూర ఐలన్న గారికి తొందరలో కోలుకొని తన పని చేసుకునే విధంగా తొందరగా కోలుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, రాబో రోజుల్లో కేవైసిఎస్ ఎప్పుడు అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం.